Pura Local.
నమస్తే, welcome to Pura Local. November పదకొండవ తారీఖున జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరగబోతుంది. ఎలక్షన్ ఉంది ఆ రోజు. ఇప్పటికే అన్ని పార్టీలు జోరుగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ప్రస్తుతం మనం ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారితో ఉన్నాము. ఇక్కడ షేక్పేట్ డివిజన్లో ఉన్నాము. మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ప్రజల స్పందన ఎలా ఉంది, ప్రచారం ఎలా ఎలా ఉంది, ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రజల స్పందన ఎలా ఉంది?
స్పష్టంగా, సంపూర్ణంగా, పరిపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మరొకసారి తన కంచుకోటని తన పాకలు వేసుకుంటుంది. ఎవరెన్ని సర్వేలు మాట్లాడినా, ఎవరెన్ని జిమ్మిక్కులు చేసినా, ఎవరెన్ని కళ్ళబొల్లి మాటలు మాట్లాడినా, ఎవరెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కాంగ్రెస్ పార్టీ ముప్పై వేల పైచిలుకు ఓట్లతో జూబ్లీహిల్స్లో జెండా ఎగరబోతుంది.
ఎవరెన్ని సర్వేలు చేసినా అని మీరు అంటున్నారు. రీసెంట్గా కేకే సర్వే అనేది ఒకటి అంటే వెల్లడించింది, అంటే బీఆర్ఎస్ గెలవబోతుంది అని ఆ సర్వేలో వెల్లడి వెల్లడించడం జరిగింది. మరి ఎట్లా చూస్తారు? అంటే మీరు అధికారంలో ఉండి కూడా ఓడిపోతున్నారా మీరు?
కేకే అంటే కేకే సర్వే. కేకే అంటే చెప్పమంటారా?
ఏంటి కేకే అంటే ఏంటి?
కేకే అంటే కల్వకుంట్ల, కేకే అంటే కల్వ కుట్ర, కేకే అంటే కల్వ కుతంత్రాలు. ఇవన్నీ సర్వేలు చేసుకొని తనకు తానే డబ్బా కొట్టించుకుని ఆ సర్వేలతోని కాంగ్రెస్ పార్టీ ఏ కోశాన కూడా ఇట్లా ఇసుమంతైనా కూడా భయపడద్దు. మేము ప్రజల్లో ఉన్నాం. గత పన్నెండు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఏం చేసినాడో ఈ రెండు నెలలు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ప్రజలు గుర్తించారు. ఈ కళ్ళబొల్లి మాటలు మాట్లాడి పేపర్ ఉంది కదా, టీవీ ఉంది కదా, ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది కదా, ట్విట్టర్లో ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు కదా అని చెప్పి ఇష్టం ఉన్నట్టు పెడితే ప్రజలు చూసి నవ్విపోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు చూసి. కేటీఆర్ అహంకారంగా మాట్లాడుతున్నాడు. కొన్ని వందల కోట్ల వేల కోట్ల సంపాదనని దోచుకొని దాచుకొని బ్యాంక్ అకౌంట్లలో బినామీల్లో వారి యొక్క చెంచగాల దగ్గర పెట్టి సోషల్ మీడియా మీద పైన చేస్తుంటే మేము భయపడతామా? కాంగ్రెస్ పార్టీ సైన్యం ఎట్లుంటుందో తెలుసా? కాంగ్రెస్ పార్టీ తెలుసా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విషయానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ విషయానికి వస్తే ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నిశ్శబ్దంగా ఉండడు. ఒక సైనికునిగా పనిచేస్తున్నారు. యుద్ధంని ఏ విధంగా గెలవాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తెలుసు. గతంలో కొన్ని వేల కోట్ల సంపాదనని బ్యాంక్ అకౌంట్లో జమ చేసుకొని వచ్చే వ్యవస్థతోని ఇబ్బంది పెడతామంటే ఎవరు భయపడతాడు? మీ నాయనే బొంద పెట్టిండు రేవంత్ అన్న. ముఖ్యమంత్రి ఉన్నా మీ నాయన్నే బొంద పెట్టింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మర్చిపోతే ఎట్లా బా సార్? డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మర్చిపోతే ఎట్లా? మళ్ళీ గుర్తు చేస్తాం, వందకు వంద శాతం గుర్తు చేస్తాం. ఇరవై మూడులా అవుటు, ఇరవై నాలుగుల డక్అవుటు, ఇరవై ఐదుల టోటల్ అవుట్, ఇంకేం సినిమా లేదు. బీఆర్ఎస్ని బొంద పెట్టడమే తెలంగాణ ప్రజల యొక్క ధ్యేయం, తెలంగాణ ప్రజానీకం యొక్క లక్ష్యం. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజానీకం గతంలో చెప్పారు, ఇప్పుడు మళ్ళీ చేసి చూపిస్తారు. ఎన్ని ముచ్చట్లు మాట్లాడినా, ఎన్ని వ్యవహారాలు చేసినా కాంగ్రెస్ పార్టీ వచ్చే పదేళ్ళు అధికారంలో తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. బంపర్ మెజారిటీతో నవీన్ యాదవ్ స్పష్టంగా గెలవబోతున్నాడు.
నవీన్ యాదవ్ ఒక ఆకురౌడి అని కేటీఆర్ చెప్పడం జరిగింది, ఏమంటారు?
అదే అదే నవీన్ అదే నవీన్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీ చేరు చేరుంటే రౌడీ కనబడా చెప్పండి? అంటే కాంగ్రెస్ పార్టీ చేరితే రౌడీ కనబడతారా మీకు? ఎందుకంటే చిల్లర మాట చేస్తారు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే నవీన్ యాదవ్ క్యాండిడేట్ వచ్చిన తర్వాత స్పష్టంగా ఇలాంటి చిల్లర వ్యవహారాలు చేయడంలో బీఆర్ఎస్ పార్టీ ముందుంటుంది. కచ్చిరా గానులందరూ, కబోది గానులందరూ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు. వాళ్ళ కళ్ళు కనబడతలేవా? గత పన్నెండు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ మన ఏడు జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాడు. రెండుసార్లు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిండు, ప్రజల్లో ఉంటున్నాడు. ఒక బీసీ నాయకుడు, ఒక బడుగు బలహీన నాయకుడు, ఒక నాయకుడిని ఎదిగితే ఓర్వలేక కుట్రలు చేస్తూ ఉన్నారు. వందకు వంద శాతం ఇలాంటి చిల్లర పనులు చేయడంలో బీఆర్ఎస్ పార్టీ ఐడి కార్డు, అదే ఆధార్ కార్డు వాళ్ళకు. చిల్లర మాటలు, చిల్లర వ్యవహారాలు, ఒక నాయకుడిని ఎదుర్కొంటే కుటుంబం పైన కూడా కుట్రలు. అంటే చదువుకున్నవాడు ఒక బీసీ సామాజిక నాయకుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉండి కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలు స్పష్టంగా రేపు పీజీఆర్ యొక్క కంచుకోటని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తే మళ్ళీ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవస్థ మళ్ళీ పెరుగుతాయనే ఉద్దేశంతో చిల్లర వ్యవహారాలు చేసినటువంటి ఈ చిల్లర గాన్లకు రేపు రెండు నవంబర్ పద్నాలుగే పెద్ద చెంప దెబ్బ. ఇది రాసుకోండి, ఇది రాసుకోండి. ఎన్ని కుట్రలు చేసినా కేటీఆర్ని తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతారు. కేటీఆర్ ఏమనుకుంటుండు? నేనే పెద్ద అనుకుంటుండు, నేనే కాబోయే కాబోయే కేటీఆర్ రాసుకో, బీఆర్ఎస్ పార్టీ కాబోయే అధ్యక్షుడు హరీష్ రావే. హరీష్ రావు స్పష్టంగా కవితను పంపించేసి ఫిఫ్టీ పర్సెంట్ పాస్ అయిపోయిండు. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మీ ఆయన మీ ఆయన ఫామ్ హౌస్ పెట్టిండు. ఇంకా లాస్ట్ నువ్వే మిగిలినవు, నువ్వు రాసుకో నువ్వు ఈ విషయము. హరీష్ రావుని తక్కువ అంచనా వేయకు. హరీష్ రావు నీ కింద ఎప్పుడో పెట్టేసిండు, ఏది పెట్టాలో పెట్టేసిండు, ఎప్పుడైనా గుంజేసులో కూర్చుని. ఇది రాసి పెట్టుకో. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు హరీష్ రావే. కేటీఆర్ కింద పడినా పైన పడ్డా పైన పడినా కింద నుంచి లేచినా హరీష్ రావు ఎక్కడ రాయాలో అక్కడ రాయేసి కూర్చుంటాడు. కవితను పంపించేసి అవి హరీష్ రావు ఫిఫ్టీ పర్సెంట్ గెలిచిండు. ఫామ్ హౌస్కి వాళ్ళ మామ పరిచయం చేసిండు. మనోనికి వీడు కేటీఆర్కి ఏం తెలియదాయే, చిల్లర మాట మాట్లాడతాడు. హరీష్ రావు స్పష్టంగా ఏం చేయాలో చేసుకుంటున్నాడు. కాబట్టి నీ కుట్ర ఏమన్నా ఉంటే, నీ కుతంత్రాలు ఏమన్నా ఉంటే హరీష్ రావు చేసుకో, లేకుంటే నీ కుర్చీకి కింద అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరైపోతుంది.
ఓటమి భయంతో అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారని అంటున్నారు మరి ప్రతిపక్షాలు, ఏం చెప్తారు వాళ్ళకి?
అరే ఓటేం భయం కదండి. ఇప్పుడు రాజకీయ వ్యవహారాల్లో రాజకీయ వ్యూహం ప్రకారంగా ఉంటాయి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు కొత్తనా? కాంగ్రెస్ పార్టీ అధికారం కొత్తనా చెప్పండి? డెబ్బై సంవత్స డెబ్బై సంవత్సరాల భారతదేశంలో యాభై ఐదు సంవత్సరాలపై కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఎన్నో ఇబ్బందులు వచ్చినా, ఎన్ని వ్యవహారాలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ముందుకెళ్తా ఉంది. ఎవరెన్ని చేసినా, ఎన్ని కుట్రదాలు చేసినా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. వచ్చే పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది.
మొత్తం ఎన్ని వేల మెజార్టీ తోటి గెలవబోతున్నారు జూబ్లీ హిల్స్ లో?
కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా మెజార్టీ పెరుగుతూ ఉంది. స్పష్టంగా ముప్పై వేల పైచిలకు మెజార్టీ అనుకుంటున్నాము, అంతకు మించి ఉండొచ్చు. అదే వ్యవహారం చేస్తూ ఉన్నాము.
షేక్పేట్ డివిజన్ లో కొంచెం కాంగ్రెస్ పార్టీ వీక్ ఉందని వార్తలు వస్తున్నాయి, మరి ఏం చెప్తారు? అందుకేనా మీరు ఇక్కడ చాలా సీరియస్ గా తీసుకొని ఈ ప్రాంతంలో ప్రచారం చేస్తున్నారు?
గత మూడు నెలల నుంచి ఇక్కడ సేవాదళ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు జితేందర్ గారు స్పష్టంగా రాజకీయం చేస్తూ ఉన్నారు. రాజకీయం చేసి గత మూడు నెలల నుంచి ఇక్కడ ఇక్కడనే తిరుగుతూ ఉన్నారు. ఇక్కడనే పార్టీ ఓపెన్ చేసినాడు. కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా రాజకీయం చేయాలో తెలుసు. ఇంత పెద్ద నాయకుడు ఇక్కడ ఉన్నాక ఎందుకు ఇబ్బందులు అవుతాయి? కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరచడానికే బలహు బలహీనలుగా ఎంబడి ఉన్నాయి. ఎవరైనా మాట్లాడినా, ఎవరైనా కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా గెలవబోతుంది. అన్న ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, సేవాదళ చైర్మన్గా ఉన్నారు, రెండు మూడు నెలల నుంచి ఇక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసిర్రు. ఆయన సైన్యం ఎంతో తెలుసా? ఈ డివిజన్లో రెండు వందల యాభై మంది, డివిజన్లా, కాన్స్టిట్యున్సీలో కాదు.
మరి షేక్పేట్లో కేటీఆర్ కూడా అభిమానులు ఎక్కువ, బీఆర్ఎస్ కి అభిమానులు ఎక్కువ అని అంటున్నారు, మరి ఎట్లా?
పేమెంట్ బ్యాచ్కి కమిట్మెంట్ బ్యాచ్కి చాలా ఫరక్ ఉంటుంది భయ్యా. పేమెంట్ బ్యాచ్కి కమిట్మెంట్ బ్యాచ్కి చాలా ఫరక్ ఉంటుంది. పేమెంట్ అని చెప్పమంటారా? అనొద్దు, ఒక వ్యక్తిని అనొద్దు. చేసుకుంటారు వాళ్ళు, డబ్బు ఉంది కదా మాట్లాడుతున్నారు. వీళ్ళంతా కమిట్మెంట్, వీళ్ళందరూ ఈ వ్యవస్థ కమిట్మెంట్ వచ్చిన వ్యవస్థ, కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ. కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసంతో, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న నమ్మకం పూర్తి పూర్తి వ్యవహారంతో వచ్చిన వాళ్ళందరూ. మీరు అడగవచ్చు స్పష్టంగా, ఎవరు చూడండి అందరూ టోపీ పెట్టుకుని టోపీలు ఎందుకు అంటే స్పష్టంగా గాంధీ మార్గంతో వెళ్తున్నాం. గాంధీ మార్గంతో వెళ్ళి ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసి స్పష్టంగా మేము గెలవబోతున్నాం. మేము ప్రజలకు అండగా ఉండబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ రేపు అభివృద్ధి అభివృద్ధి నినాదం, అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు ప్రచారంలో చూసుకుంటే మల్లారెడ్డి ఏమో హెయిర్ కటింగ్ చేసిండు, అలాగనే పొన్నం ప్రభాకర్ ఏమో దోశలు వేసిండు, మీరేమో ఇట్లా ఇస్త్రీ చేస్తున్నారు. అంటే ఏంది ఇది? అంటే ఇట్లా ప్రచారంలో ఇది ఒక భాగమా ఇది?
అంటే ఇది మన రజక సామాజిక వర్గం, ఎంబీసీ సామాజిక వర్గం, బి సామాజిక వర్గం, వీళ్ళందరూ మీ పక్షము, వీళ్ళందరూ మా పక్షము, ఇది మా ప్రజాపాలన పక్షం అని చెప్పి చెప్పే విధంగా. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల నాయకుడిని ఎన్నుకోవాలంటే ఈ బడుగు బలహీన వర్గాలు అండగా, దండగా, నీడగా, తోడుగా ఉన్నారు కాబట్టి. ఎన్ని ముచ్చట్లు మాట్లాడండి, నేను చెప్తున్నా కదా, ఫేస్బుక్ పెట్టుకుని, ఇన్స్టాగ్రామ్ పెట్టుకొని, ట్విట్టర్లో అకౌంట్ పెట్టుకొని, ట్విట్టర్లో ఫాలోస్ పెట్టుకొని, గతంలో మేము పదే పదేళ్ళు సంపాదించిన డబ్బుతోని అహంకారంగా మాట్లాడితే ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తెలంగాణ ప్రజానికం ఒప్పుకోదు.
పెద్ద మరి Mettu Sai Kumar గల్లీ గల్లీ వచ్చి షేక్పేట తిరుగుతుండు కదా, మరి ఏమంటారు? ఈ ఓటు ఎవరికి వేస్తారు, ఏ పార్టీకి వేస్తారు?
కాంగ్రెసే, కాంగ్రెసే.
కాంగ్రెస్కి ఎందుకు వేస్తారు? కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేస్తారు?
ఫస్ట్ నుంచి మా కాంగ్రెస్లో వేసినా కాంగ్రెస్లో వేస్తా, అది ఎట్లయినా కానీ కాంగ్రెస్కే వేస్తా.
మరి మీరు కాంగ్రెస్కి వేస్తా అన్నారు కదా, మరి గతంలో రెండు సార్లు ఓడిపోయింది కదా కాంగ్రెస్.
అది ఏదో మనకి ఏం తెలుసు కానీ మేమైతే కాంగ్రెస్లో వేస్తాం,
ఓకే, మరి జూబ్లీహిల్స్లో ఫైనల్గా ఏ పార్టీ గెలవబోతుంది?
కాంగ్రెసే.
మరి నా క్యాండిడేట్ని రౌడీ అంటున్నారు కదా నవీన్ యాదవ్ అని, ఏం చెప్తారు?
అది ఏదో అంటారు మనకి ఎందుకు కానీ మనం మనమైతే కాంగ్రెస్కి వేస్తాం.
మెట్టు సాయి కుమార్ తెలుసా మీకు? Okay okay.
నేను నేనేమంటున్నా కాంగ్రెస్ పార్టీ తెలియడం ముఖ్యము. నేనేమంటున్నా కాంగ్రెస్ పార్టీ తెలియడం ముఖ్యము, మెట్టు సాయి కుమార్ కాదు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు. ఇది కాంగ్రెస్ పార్టీ. ఎవరో ఒక వ్యక్తి గురించి కాదు, ఒక వ్యవస్థ, సంస్థ కాదు, ఒక వ్యవస్థ. కాంగ్రెస్ పార్టీని గెలిపించడమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మా లక్ష్యం, మా ధ్యేయం. మేము చేస్తున్న ప్రతి పని స్పష్టంగా చేస్తాం. బలహుడు బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా దండగా ఉంటుంది. మేము మాట్లాడే ప్రతి మాట స్పష్టంగా చెప్తాము. మేమేమన్నాము, మహిళలకు ఫ్రీ బస్ అన్నాము, ఇచ్చాము. ఐదు వందల సిలిండర్ అన్నాము, ఇస్తున్నాము. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంట్ అంటున్నాము, ఇస్తున్నాము. ప్రతి ఇంటికి గడప గడపకు సన్నబియ్యం అంటున్నాము, అని ఇస్తున్నాము. రేషన్ కార్డులు ఇస్తున్నాము. అరే మేము చేస్తున్న ప్రతి పని స్పష్టంగా మాకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాము.
మరి ముఖ్యమంత్రి ఏమో జూబ్లీహిల్స్ అక్కడ వెంగళరావు వెంగళరావు నగర్కి వెళ్ళి మేము మమ్మల్ని అంటే మీరు బీఆర్ఎస్కి ఓటేస్తే ఈ పథకాలన్నీ రద్దు అవుతాయి అని చెప్పినట్టు అని కేటీఆర్ అన్నాడు. మరి
బీఆర్ఎస్కి ఓటేస్తే అని మాట్లాడలేడు. పథకాలు మనకు స్పష్టంగా ఉన్నాయి, పథకాలు మీకు ఇస్తున్నాము. ఆ పథకాలు చూసి మేము చేసిన సేవ చూసి మాకు ఓటేయమని చెప్పారు. మీరు ఏదో మాట్లాడేసి బీఆర్ఎస్ ఏమంటున్నాను, అబద్ధాలను నిజం చేయడంలో, నిజాలను అబద్ధం చేయడంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ మించిపోయింది. ఇది రాసి పెట్టుకోండి. బీజేపీ నథింగ్ ఇప్పుడు అబద్ధాలను నిజం చేయడంలో. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని మించి అంతకు మించి వెళ్ళిపోయింది. కాబట్టి ఇలాంటి వ్యవహారాలు చేసినా, వ్యవస్థ చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా బీసీ నాయకత్వాన్ని, బడుగు బలహీన వర్గాల నాయకత్వాన్ని, దళిత గిరిజన నాయకత్వాన్ని, మైనార్టీ నాయకత్వాన్ని పెంపొందించి వారిని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా పెద్ద పెంపొందించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ ధ్యేయం.
ఇక ఇక చివరి ప్రశ్న, నిన్న రాహుల్ గాంధీ బీజేపీ బీహార్లో నిన్న రాహుల్ గాంధీ బీహార్లో ప్రచారం చేస్తూ చెరువులో దూకడం జరిగింది మత్స్యకారులతోటి. ఎలా అనిపిస్తుంది? మీరు కూడా ఒక ఫిషరీస్ చైర్మన్ కదా.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్ని స్థాపించి కాంగ్రెస్ పార్టీ ద్వారా, గతంలో లేకుండే, కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉండే. స్పష్టంగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాల మేరకే రెండు వేల పదిహేడు సంవత్సరంలో భారతదేశం వ్యాప్తంగా ఫిషర్మెన్ మత్స్యకార కాంగ్రెస్ అని చెప్పి ఒక విభాగాన్ని ఏర్పాటు చేయడము, స్పష్టంగా ఆ నమ్మకంతో ఆ నమ్మకమైన వ్యవహారంతో నన్ను తెలంగాణ రాష్ట్రానికి చైర్మన్గా చేయడము, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం, తద్వారా నన్ను తెలంగాణ ఫిషరీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ శాఖకు చైర్మన్ చేయడము, అంటే ఇది రాజకీయంగా వచ్చిన వ్యవహారం కదా. అంటే ఒక మత్స్యకార కుటుంబాన్ని స్పష్టంగా పైకి తీసుకురావాలి, మత్స్యకార కుటుంబాన్ని రాజకీయంగా పైకి తీసుకురావాలి, మత్స్యకార కుటుంబాలను ఆర్థికంగా సామాజికంగా తీసుకురావాలనే ఉద్దేశంతో అప్పుడు నిర్మించిన సంస్థకు ఒక నాలాంటి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న కార్యకర్త, కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తని ఓ రాష్ట్ర స్థాయి చైర్మన్ చేయడం అంటే అది రాహుల్ గాంధీ గారి యొక్క సేవా దృక్పథం కానీ రాజకీయ కోణం కానీ అదేవిధంగా ఆయన ముందు ఆలోచన విధంగానే వచ్చినది. ఎప్పుడో ఏదో ఇప్పుడు ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ ఏ ఏ పార్టీ లేదు, మత్స్యకార విభాగం కాంగ్రెస్ పార్టీలో ఉంది. అంటే ఫిషరీస్, ఫిషర్మెన్స్, ఫిషర్మెన్ ఉమెన్స్ అందరినీ కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకునే విధంగా ముందుకెళ్ళినందుకు నిన్న మత్స్యకారులతో మద్దతుగా మత్స్యకారుల యొక్క వారికి కుటుంబ సభ్యునిగా భావించి నిన్న చెరువులు దిగడం, వాళ్ళతో చేపలు పట్టడం అంటే కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అంటే దీని ద్వారా స్పష్టంగా తెలిసింది మత్స్యకారులు కాంగ్రెస్ పార్టీకి అండగా, కాంగ్రెస్ పార్టీకి దండగా, కాంగ్రెస్ పార్టీకి మణిహారంగా ఉండబోతున్నారు అని.
అంత పెద్ద రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ చెరువులో దూకారు, కాంగ్రెస్ అగ్రనేత. మరి మీరు ఫిషరీస్ చైర్మన్, మీరు ఎప్పుడు దునుకుతారు చెరువులో?
దుంకడం అని కాదు, సమయం బట్టి సందర్భం బట్టి దిగుతాము.
ఓకే,
ఆయన ఆయన ఇప్పుడు అంత పెద్ద నాయకుడు దిగినా మేము మేము దిగాము, మేము కూడా దిగుతాము, వంద పర్సెంట్ దిగుతాము.
అదే అంటున్నా. మరి మీరు ఈ మధ్య చేపలు అంటే పెద్ద ఎత్తున చెరువులలో వేస్తున్నారు కదా చేప పిల్లల్ని, మరి మీరు కూడా చెరువులో దిగాల్సిన టైం వచ్చింది అనుకుంటా.
దానికి వంద పర్సెంట్ దిగుతాము సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు.
ఇక ఇక చివరి ప్రశ్న, త్వరలో మీ ప్రభుత్వం ఐదు వందల రోజుల్లో కూలిపోబోతుందని కేటీఆర్ అన్నారు, ఏం చెప్తారు?
ఐదు వేల రోజులైనా కూడా కూలిపోదు ఎదవా. కేటీఆర్ గారికి మతి పంపించింది, అవలగా తయారవుతున్నాడు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన పక్షంలోనే కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది, కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలు కూడా ఉండని చెప్పినండి ఈ దుర్మార్గులు ఇప్పుడు రెండు సంవత్సరాలు కాబోతుంది. ఎక్కడ వచ్చారు మీరు? అధికారం కాంగ్రెస్ పార్టీ కొత్త నా బ్రదర్, రాజకీయం కాంగ్రెస్ పార్టీ కొత్త నా బ్రదర్. ఇట్లా చిల్లర మాట మాట్లాడితే ఇంకా తన దిగదారితనాన్ని ఇంకా దిగుతున్నాడు, ఇంకా గోతుల్లోకి పోతున్నాడు. కేటీఆర్కి మతి భ్రమించింది. జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత శాశ్వతంగా కేటీఆర్ ఎర్రగడ్డకే పరిమితమవుతాడు.
ఎర్రగడ్డ ఎందుకు పరిమితం అవుతారు?
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎర్రగడ్డ ఎర్రగడ్డ అనేది చాలా ఫేమస్ హైదరాబాద్ నగరంలో. ఎర్రగడ్డ గురించి స్పష్టంగా తెలుసు ఎవరికి, కేటీఆర్కి. జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత స్పష్టంగా శాశ్వతంగా ఎర్రగడ్డకే పరిమితం కాబోతున్నాడు కేటీఆర్. ఎర్రగడ్డలో ఏముందో హైదరాబాద్లో ఉన్న ప్రతి గల్లీ ఉన్న వ్యక్తికి తెలుసు. ఎర్రగడ్డ అంటే ఏంది, ఎర్రగడ్డ ఎర్రగడ్డలో ఫేమస్ ఏంది. కాబట్టి ఎర్రగడ్డకే పరిమితం కాబోతున్న కల్వకుంట్ల తారక రామారావు గారు మీ కల్వ కుట్రల సర్వేని, మీ కల్వ కుంట్ల సర్వేని, మీ కల్వ కుట్రంతల సర్వేని తీసుకొని మర్చికొని ఎక్కడ పెట్టుకోవాలనో ఆడ పెట్టుకోండి, మజా వస్తుంది. ఇంకేమన్నా దెబ్బలు కావాలనుకుంటే రెండు వేల ఇరవై మూడు ఎట్లా కొట్టినాము, రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్కి ఎట్లా కొట్టాము, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా అంతకన్నా గట్టిగా కొడతాం, అంతకన్నా పవర్ఫుల్గా కొడతాం. రాసి పెట్టుకోండి. ఇది ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను వచ్చే పదిహేను సంవత్సరాలు ఆయనే ఉంటాడు ముఖ్యమంత్రిగా. ఇది రాసి పెట్టుకోండి. ఎన్ని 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 చేసినా కూడా కేటీఆర్ రేపు నువ్వు ఎన్నికల్లో నువ్వు గెలవవు. నువ్వెక్కడ నిల్చున్నా, తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల నిల్చున్నా, సిద్దిపేట నిల్చున్నా, మీ అయ్యా ఉన్నటువంటి గజ్వేల నిల్చున్నా కూడా వందకు వంద శాతం వచ్చే ఎన్నికల్లో కేటీఆర్ ఓడిపోబోతున్నాడు. ఇది రాసుకు పెట్టుకోండి. ఈసారే చివరి ఎన్నికల్లో కేటీఆర్కి ఎర్రగడ్డకే పరిమితి కావాలి. ఎట్లయితే నువ్వు సొంత చెల్లిని సొంత చెల్లిని ఇబ్బంది పెట్టినా నువ్వు ఇంకో లేడీస్కి ఎట్లా న్యాయం చేస్తావు నాయన? కాబట్టి ఇలాంటి చిల్లర పలుకులు పలికే ముందు మాట్లాడుతుంది ఎవరు, ఎవరితో నువ్వు చేస్తుంది తెలుసుకో. మీ నాయన అహంకారానికి ఐడి కార్డు ఉన్న మీ నాయననే బుంద పెట్టిండు ఎనుముల రేవంత్ రెడ్డి గారు. నువ్వెంత బాల్ బచ్చగానివి. కేటీఆర్ రేవంత్ అన్న ముందు ఒక బాల్ బచ్చా, బాల్ బచ్చా అంతే. నీ స్థాయి అంతేనే, అంతనే ఉండు. ఎగిరి ఎగిరి మిడిసి మిడిసి పడకు, కింద పడకు.